హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akka ను. క్యాప్సికంతో రెండు రకాల కూరలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. క్యాప్సికం కూరను ఒకసారి ఒక పద్ధతిలో చేస్తే మరొకసారి ఇలా చేసుకోండి. ఒకే కూరను ఒకే పద్ధతిలో చేస్తే ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి ఇలా తయారు చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. పావు కిలో క్యాప్సికమ్ తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వీటిని పొడవుగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టండి. ఒక గిన్నె తీసుకొని అందులో పావు కప్ శనగపిండి తీసుకొని half tablespoon garam masala, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని వీటన్నింటిని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఈ క్యాప్సికమ్ కూరను తయారు చేసుకునేటప్పుడు వెడల్పాటి బాండి పెట్టుకోండి. కొద్దిగా నూనె వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం గిన్నెలో కారం వేసాం కాబట్టి పచ్చిమిర్చి చూసి వేసుకోండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఈ క్యాప్సికమ్ కూరను చపాతీ, ఫుల్కా, రసమన్నం, పప్పుచారు వీటన్నింటిలోకి ఎంతో బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని క్యాప్సికమ్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం గిన్నెలో తయారు చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వేసుకోండి. అంతా ఒకే దగ్గర వేసుకోవద్దు. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. మూత మూసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ కూర చేసుకోవడం ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో చూడండి. వంట చేసుకునే టైం లేనప్పుడు ఈ పద్ధతిలో చేసుకొని చూడండి, ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ క్యాప్సికమ్ కర్రీని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రెండో పద్ధతి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. నా ఛానల్లో క్యాప్సికంతో చేసుకునే రైసు ఇవన్నీ ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. లంచ్ బాక్స్లకు రెసిపీ కావాలి అంటే కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ముందుగా ఒక పావు కిలో క్యాప్సికమ్ను తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిని పొడువుగా కట్ చేసి పక్కన పెట్టండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి లేదా డెసికేటెడ్ కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటిని కోర్సుగా మిక్సీ చేసుకోండి. కోర్సుగా మిక్సీ చేసుకున్న దీన్ని పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిట్పట్లాడిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే టమాటా పండు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టమాటా మెత్తబడిన తర్వాత మాత్రమే ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని, వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. లేదంటే కూర పచ్చి పచ్చి వాసన వస్తుంది. Garam masala one tablespoon, జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నిటిని బాగా వేగిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని క్యాప్సికమ్ వేగిన తర్వాత మాత్రమే ముందుగా మనం మిక్సీలో కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఎందుకంటే మనం ఇందులో అన్ని పచ్చివే వేసాము. పల్లీలు, నువ్వులు, కొబ్బరి అన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఇలా ఒక నిమిషం పాటు బాగా వేయించుకుంటే వేయించుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. క్యాప్సికమ్ కూరను ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా రెండు రకాలు ఇలా చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. చపాతీ, ఫుల్కా, రసమన్నం, పప్పుచారు వీటన్నింటిలోకి ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రెండింటిలో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.